ఆచంట నియోజకవర్గంలో ఆచంట వ్యవసాయ మార్కెట్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని R&B మంత్రి BC Janardhan Reddy, ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ప్రారంభించారు. ఇక మంత్రి BC Janardhan Reddy మాట్లాడుతూ, రైతు ఆనందమే ప్రభుత్వ లక్ష్యం, ధాన్యం కొనుగోలు సరళంగా అవినీతి లేకుండా 48 గంటల్లో రైతు ఖాతాల్లో జమ చేయబడాలని తెలిపారు.
మాయిశ్చర్ పేరిట దోపిడీ విధానాన్ని కూడా అరికట్టాం. అదే కాకుండా కొనుగోలు యొక్క పద్ధతిలో 48 గంటల లోపల రైతుకు డబ్బు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. మీకు అందరికీ తెలుసు. ఈనాడు మళ్ళీ సీజన్ వచ్చింది. సీజన్ ప్రత్యేకంగా ఖరీఫ్ సంబంధించిన కొనుగోలు లక్ష్యంగా ఈనాడు ఆచంట మండలం సంబంధించినంత వరకు 10,000 ఎకరాలుంటే 23,968 మెట్రిక్ టన్నుల లక్ష్యాన్ని పెట్టుకుని ఈ మండలంలో కొనుగోలు జరుగుతూ ఉంది. ఈ జిల్లా ఎంత పెట్టారు? ఈ జిల్లాకు సంబంధించినంత వరకు 5 లక్షల మెట్రిక్ టన్ను పశ్చిమ గోదావరి జిల్లాకి టార్గెట్గా పెట్టుకుని కొనుగోలు చేస్తూ ఉన్నాం. ప్రారంభమయ్యే అప్లాండ్ మొన్ననే ప్రారంభమైంది 15 రోజుల క్రితం. మన జిల్లాలో మన ప్రాంతానికి సంబంధించినంత వరకు ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ఈనాడు కొనుగోలు కేంద్రాలని ప్రారంభించడే కాదు, మాయిశ్చర్ కంటెంట్ ఏదైతే 17 ఉందా, 18 ఉందా, 20 ఉందా చూసుకుని ఏదైతే రైస్ ప్రైస్ ఫిక్స్ చేస్తామో మాయిశ్చర్ని బట్టి అదే ప్రైస్కి రైస్ మిల్లర్స్ ఆమోదించవలసిన పరిస్థితి ఉంది. అంతేగాని గత ప్రభుత్వం లాగా నేను చెప్పను, నువ్వు ఎంత కట్టాలి, బ్లాక్లో డబ్బులు ఎట్టండి, డబ్బులు కట్టండి, లేకపోతే దాన్ని చెప్పనని చెప్పి 4 రోజులు, 5 రోజులు, 10 రోజులు కూడా కిరాయిలతో పాటు మానసిక ఆవేదన గురైన రైతు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. దాంట్లో మొగ్గట్లేదు, అభినందిస్తూ ఉన్నా. స్వతంత్ర సమయోధుల ఫ్యామిలీ నుంచి వచ్చిన నరసింహారెడ్డి గారి యొక్క ఫ్యామిలీ నుంచి వచ్చిన BC Janardhan Reddy కూడా మన అందరి తరఫున అభినందిస్తున్నా. ఈ కార్యక్రమాన్ని కూడా పిలిచాం. 2 కార్యక్రమాలు మా ఆర్అండ్బి మంత్రి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, రోడ్లు చాలా ఇబ్బంది పడుతున్నాం, మా వాళ్ళు అడగలేదు కానీ నేను అడుగుతున్నాను వాళ్ళందరి పక్షాన. ఆర్అండ్బి రోడ్లు కొద్దిగా ముందు రిపేర్లు రేకప్ చేయండి, రోడ్లు అడగట్లేదు, నాకు కూడా ఆర్థిక పరిస్థితి తెలుసు కనుక ఇమీడియట్గా రిపేర్లు మళ్ళీ మొదలు పెట్టించండి, త్వరలో ఎక్కడ సాధ్యమైనంత వరకు మాకు రోడ్లు ఇవ్వండి అని ప్రజాప్రతినిధుల పక్షాన మా అభ్యర్థిని మీరు మన్నించవలసిందిగా కోరుకుంటూ జనార్దన్ రెడ్డి గారు కొనుగోలు కేంద్ర సేవ ప్రారంభించిన సందర్భంగా హృదయపూర్వక అభినందనలు చెప్తాను. రైతులందరూ కూడా ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను.
ఉంది. అదేవిధంగా ఇందాకే పెద్దలు అన్నగారు చెప్పారు కొన్ని సమస్యలు రోడ్ల గురించి నా డిపార్ట్మెంట్కు ఖచ్చితంగా, ఎందుకంటే వారు నాకంటే ముందు మంత్రి, అన్ని విషయాలు తెలుసు. చేయగలిగినంత ఖచ్చితంగా కూడా ఈ యొక్క తొందరలోనే ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ కొన్ని ఫండ్స్ రిలీజ్ చేస్తామన్నారు. మేము గౌరవంగా గతంలోనే ఇప్పటికే నాడు దశాబ్దాల కాలంలో వాడు 5 సంవత్సరాలు వారు చేసినటువంటి పాపాలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఏ ఒక్క రోడ్డును కూడా రెన్యూవల్ కానీ పార్ట్ హోల్స్ పూడ్చడం కానీ ఏమి చేయలేదు. అవి వర్షాలకంతా పోయి పోయి మొత్తం రోడ్లే మూవ్మెంట్ లేకుండా పోతే గతంలో ఒక R&B contractor కానీ అనుకుంటే గౌరవంగా తిరిగే వాళ్ళు తలెత్తుకుని, ఈరోజు ఆ కాంట్రాక్టర్ల పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. వారు పెట్టిపోయిన అప్పులు కూడా 2,800 కోట్ల రూపాయలు మొన్నటికి తీర్చడం జరిగింది కొన్ని. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్ట్ హోల్స్ మిషన్ పార్ట్ హోల్ అని 6 నెలల కాలంలోనే చాలా వరకు కూడా మిషన్ పార్ట్ హోల్స్ కింద పార్ట్ గుంతలని పూడ్చడం, మళ్ళీ ఈ తుఫాను వల్ల మళ్ళీ అవి దెబ్బతినడం కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ ఏదేమైనా రహదారులు బాగుండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటేనే రాష్ట్రంలో అన్నిటికీ పేరు వస్తుందని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. త్వరలోనే దానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ రోడ్లన్నీ కూడా బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో చాలాసార్లు వచ్చినప్పుడంతా కూడా అన్న మాకు సెక్రటరియట్కి వస్తే కూర్చుంటే ఒక అరగంట కూర్చుంటే, ఎందుకంటే అన్ని అనుభవం ఉన్న వ్యక్తి నాకంటే ఎక్కువ కాబట్టి వారికి కూడా తెలుసు. ఖచ్చితంగా కూడా న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you మా, thank you.
Time లేదు, ఆయన ఫ్లైట్కి వెళ్ళాలి.
ధన్యవాదాలు sir. Thank you very much sir.